హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చేసి Leela twenty four cars Delhi. ఇవాళ మనం తీసుకొచ్చిన ఇంకో వెహికల్ వచ్చేసి మారుతి S Cross Delta optional. Okay, vehicle వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉందన్న. ఈ వెహికల్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. వెల్ మెయింటైన్డ్, హెవీ స్క్రాచెస్ ఎక్కడా లేవు. స్లైట్లీ వెరీ స్లైట్గా అక్కడక్కడ స్క్రాచెస్ ఉన్నాయి. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఫోర్ టైర్స్. సార్ మీరు టైర్ టైర్ క్వాంటిటీ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు. ఎయిటీ పర్సెంట్ ఉంది tyre quality. Okay, very slightly scratches ఉన్నాయన్న, హెవీ స్క్రాచెస్ అనేది లేదు. సార్ ఇంటీరియర్ చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఇంటీరియర్ చూడొచ్చు. ఇంటీరియర్ అయితే వెల్ మెయింటైన్. దీనికి వచ్చేసి క్లాత్ కవర్స్ ఉన్నాయి. మన బకెట్ సీట్ కవర్స్ కావాలనుకుంటే వేయించుకోవచ్చు. ఓకే, పుష్ బటన్ స్టార్ట్ అన్న. దీనికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ వస్తుంది, auto eight automatic A C climate control వస్తుంది, ఎలక్ట్రానిక్ మిర్రర్ అడ్జస్టబుల్స్ వస్తాయి. ఓకే, బ్యాక్ సీట్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. మా మనకైతే బకెట్స్ మ్యాట్స్ కూడా ఉన్నాయన్న. మనకైనా బకెట్ సీట్స్ కావాలనుకుంటే మనం వేయించుకోవడమే. క్లాత్ కవర్స్ ఉన్నాయి, అవి కూడా సెవెంటీ పర్సెంట్ బాగున్నాయి, సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. డ్రైవర్స్ డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్, కో ప్యాసింజర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Push button. Two thousand eighteen manufacturing, nineteen registration, four tyres చూసుకోవచ్చు మీరు. Okay, two thousand eighteen manufacturing, nineteen registration, Delta optional, push button వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది. వెల్ మెయింటైన్ వెహికల్. ఒకసారి రబ్బింగ్ పాలిష్ పెట్టుకుంటే చాలు. దీని వచ్చేసి సింగిల్ ఓనర్ బండి, టూ కీస్ టూ కీస్ ఉన్నాయన్న, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. సార్ డిక్కీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. దీనికి బూట్ స్పేస్ అనేది బా ఎక్కువ వస్తుందన్న. బూట్ స్పేస్ పెద్దగా ఉంటుంది దీనికి. ఎస్ క్రాస్కి ఆల్మోస్ట్ మనకి డస్టర్కి బ్రీజాకి ఎంత ఉంటుందో బ్రీజాకి ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. మీరు కూడా కింద కూడా చూసుకోవచ్చు. స్టెప్నీ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఉంది. జాకీ కిట్స్ ఉంది, ఎక్కడ రస్టింగ్ లేదు. బూట్ స్పేస్ బాగుంటుంది దీనికి. అండర్ రస్ట్ అండర్ కూడా ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడ ఆయిల్ లీకేజెస్ అనేవి లేవు దీనికి. ఓకే, ప్రజెంట్ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. దయచేసి ఎవరు టైంపాస్ కాల్ చేయొద్దన్న, దయచేసి చెప్తున్నాను, ఎవరు టైంపాస్ కాల్ చేయొద్దు. కంపెనీ అలాయ్ వీల్స్తో ఫోర్ టైర్స్ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. దయచేసి ఎవరు టైంపాస్ కాల్స్ చేయొద్దు. నేను అన్ని డీటెయిల్స్ చెప్తున్నాను. దయచేసి జెన్ జెన్యున్గా తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితేనే కాల్ చేయండి దయచేసి, ఎందుకంటే ఒక రోజుకి ఎన్నో కాల్స్ వస్తున్నాయి, ఇబ్బంది పడుతున్నాము. Okay, two thousand eighteen manufacturing manufacturing nineteen registration బండి, వెల్ మెయింటైన్డ్, సింగిల్ ఓనర్ బండి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి, పుష్ బటన్ స్టార్ట్. ఓకే, దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. బండి ఢిల్లీలో ఉంది. ఓకే, దీనికి ఫైనల్ ఇది వచ్చేసి ఢిల్లీ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల పదిహేను వేలు చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, కొంచెం స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. ఓకే, నాలుగు లక్షల పదిహేను వేలు చెప్తున్నారు, ఫిక్స్ ప్రైస్ కాదు, స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇంజిన్ చూసుకోవచ్చు, మనకి right side apron, left side apron చూసుకోవచ్చు. హండ్రెడ్కి two hundred percent non accidental vehicle. ఓకేనా, వెల్ మెయింటైన్డ్. ఇంజిన్ సౌండ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది, సీల్డ్ ఇంజన్. ఓకే, బండి కూడా వెల్ మెయింటైన్డ్, ఎక్కువ హెవీ స్క్రాచెస్ అనేది లేదు, ఎక్కడ చేంజెస్ అనేది లేదు. Bumper, front bumper, back bumper paint అయింది, అది వదిలేసి ఒరిజినల్ పెయింట్ మొత్తం. ఓకే, బండి అయితే చాలా బాగుంది. ఈ బండి ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. ఆల్రెడీ డీటెయిల్స్ చెప్పానన్న, ఎవరు దయచేసి మరోసారి చెప్తున్నాను, టైం పాస్ కాల్ చేయొద్దు దయచేసి. Okay, two thousand eighteen manufacturing, nineteen registration, Delta optional, single owner vehicle. Vehicle drive వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్ డ్రైవ్ అయింది. ఓకే, ఫైనల్ ప్రైస్ చెప్తాను, కాల్ చేయండి.